గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఎగ్జిక్యూటివ్ కూడా ఓన్గా క్యారీ చేయడు సార్ వాస్తవంగా మనకి పార్సెల్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ ఉన్నాయి ఇప్పుడు అంతా కాస్ట్లీ గోల్డ్ కానీ క్యాష్ కానీ బంగారం కానీ అదంతా ఆర్ముడు ఎస్కాట్తోనే వాళ్ళు తీసుకెళ్తారు వీళ్ళు కొచ్చిన్లో ఉన్నటువంటి ఒక గోల్డ్ ఎగ్జిబిషన్కి భావేష్ జ్యువెలర్స్ అని ముంబైకి సంబంధించిన వాళ్ళు అక్కడ నుంచి తీసుకొని వస్తారు ఇద్దరు వాళ్ళ ఏజెంట్స్ని పంపుతారు మేము ఆల్రెడీ గోల్డ్ పంపించాము ఎగ్జిబిషన్కి అదంతా కూడా కొద్దిగా మామూలు మనం డైలీ లైఫ్లో వాడే గోల్డ్ కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఉన్నటువంటి గోల్డ్ సార్ అది అది మనకు ఏదో అకేషనల్గా అకేషనల్కి అందు వాడే గోల్డ్ అది ఆ గోల్డ్ ఎగ్జిబిషన్కి వాళ్ళు పంపుతారు ఏజెంట్స్ సింపుల్గా బాంబేలో బయలుదేరుతారు కొచ్చినికి వచ్చేస్తారు కొచ్చిన్కి వచ్చేసిన తర్వాత వాళ్ళకు ఒక కోడ్ ఉంటుంది ఆ కోడ్ ఆ ఆఫీస్ దగ్గరికి చెప్తే వాళ్ళు ఆ పార్సల్ ఇస్తారు ఆ పార్సల్ తీసుకొని వస్తారు ఎగ్జిబిషన్ అంతా ఎగ్జిబిట్ చేస్తారు అక్కడ నుంచి మళ్ళీ ఓనర్ కాల్ చేస్తారు ఎగ్జిబిషన్ అయిపోయింది అని అతని కమాండ్ మీద నెక్స్ట్ పలాన్ దగ్గరికి ఇవ్వండి కోయంబత్తూర్కి ఇవ్వండి కోయంబత్తూరుకి కూడా మళ్ళా అగేన్ పార్సల్ పిక్ చేస్తారు వీళ్ళు ట్రావెల్ అయిపోతారు వాళ్ళ చేతిలో ఏమీ ఉండదు వస్తారు కోయంబత్తూరులో మళ్ళీ దాన్ని కలెక్ట్ చేసుకుంటారు ఓకే మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఓనర్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు విజయవాడకు వస్తారు విజయవాడలో ఉన్నటువంటి కొన్ని జ్యువెలరీ షాప్స్లో ఒకటిన్నర కేజీ అట్లా గోల్డ్ అమ్ముతారు మళ్ళీ ఓనర్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు అగైన్ వైజాగ్ పోతారు ఇదంతా కూడా వాళ్ళతో పాటు గోల్డ్ ఉండదు గోల్డ్ సపరేట్గా ట్రావెల్ అవుతూ ఉంటుంది ట్రాన్స్పోర్ట్ దాంట్లో సో వైజాగ్లో అక్కడ కొన్ని జ్యువెలరీ షాప్లో గోల్డ్ అమ్ముతారు ఆ గోల్డ్ అమ్మేటప్పుడు అక్కడి నుంచి వాళ్ళు అగైన్ మళ్ళీ అతనితో కాంటాక్ట్ అయితే కంపెనీ అతనితో ఓనరు మీరు బెంగళూరుకు వచ్చేయండి ఆ గోల్డ్ తీసుకొని ఉంటాడు అక్కడ మిస్టేక్ జరుగుతుంది అంటే అక్కడ ట్రాన్స్పోర్ట్ లేకుండా ఫిజికల్గా గోల్డ్ చేస్తా మార్నింగ్ స్టార్ అని ఒక ట్రావెల్స్ బస్సులో ఎక్కుతారు ఆ బస్సులో వాళ్ళు కూర్చుంటారు అదే బస్సులోనే దొంగలు ఉంటారు అది వీళ్ళకి తెలియదు బంగారు పాలెంకి వెహికల్ వస్తుంది శ్రీకాళస దగ్గర ట్రై చేస్తారు బస్సు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ బ్రేక్ డౌన్ అవుతుంది అరౌండ్ అక్కడ శ్రీకాళీ దగ్గర ఫోర్ ఆ ప్రాంతంలో మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వైజాగ్లో నైట్ ఇన్ ద సెన్స్ ఈవినింగ్ సార్ అంత త్రీ టు ఫోర్ ఆ టైంలోనే ఎక్కేస్తారు శ్రీకాళశ్రీకి వచ్చేలా వెహికల్ ఏదో ప్రాబ్లం రావడంతో ట్రై చేస్తారు వీళ్ళు కానీ వీళ్ళు ఇద్దరు అలర్ట్గా ఉండడంతో సాధ్యం కాదు అగైన్ బస్సు బంగారు బాలెంకి రీచ్ అవుతుంది రీచ్ అయిన తర్వాత దీళ్ళలో ఉన్న ఇద్దరులో ఉన్నటువంటి ఒక వ్యక్తి వాష్రూమ్కి వెళ్తూ ఇతనికి చెప్పిపోతాడు ఇతను కొద్దిగా నిద్రమత్తులో ఉంటాడు ఆ సరే అంటాడు కానీ ఇతను అలర్ట్గా ఉండడు ఆ టైంలో ఉన్నటువంటి దొంగ ఆ బ్యాగ్ని తీసుకొని వెళ్ళిపోతాడు వీళ్ళు చూసుకోరు పొలం నీరు దాటిన తర్వాత బ్యాగులు చూసుకుంటారు చూసుకొని బస్ డ్రైవర్కి చెప్తే అతనికి ఏం అర్థం కాదు లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల లేదు మీరు అక్కడికి వచ్చి బెంగళూరులో చెప్పండి అని చెప్తాడు ఆఫీస్లో మార్నింగ్ స్టార్ ఆఫీస్ ఉంటుంది కదా ఆఫీస్లో చెప్పండి ఇక్కడేం చెప్పలేము అని సరే అని వెళ్తారు అక్కడ మళ్ళీ మెస్టిక్ పోలీసులు కంప్లైంట్ ఇస్తారు వాళ్ళు ఎంటర్టైన్ చేయరు తర్వాత వాళ్ళ ఓనర్కు బెంగళూరు రప్పించుకొని ఆ నుంచి అందరూ కలిసి బంగారుపాలెంకి వస్తారు ఇదంతా వన్ డే ఆ టూ డేస్ దాకా పట్టింది మనకు డిలే కంప్లైంట్ వస్తుంది మనకేం అర్థం కాదు అందులో ఫైవ్ అండ్ హాఫ్ కేజీ బంగారం అంటేనే ఒకసారిగా ఏం అర్థం కాలేదు మళ్ళీ అప్పుడు ఉన్నటువంటి మా సిఈ గారికి డిఎస్పికి ఎస్బీడిఎస్పి సార్కి అందరికీ చెప్పడంతో సరే అని విచారా ఎవరంటే జట్టు విక్రాంత్ పాటిల్ సార్ విక్రాంత్ పాటిల్ సార్ సార్ ఇప్పుడు ఉన్నారు కదా సారు సార్ ఉన్నారు సార్ కూడా వచ్చారు సీన్ కి తర్వాత ఇంకా మేము అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలను బాగా వర్కౌట్ చేసి మేము చూస్తే ఒక పర్సన్ బ్యాగ్ ఎత్తుకొని పరిగెత్తుకుంటా పోతూ ఒక దగ్గర ఉన్నటువంటి ఒక స్కార్పియో వెహికల్ ఎక్కేది మాత్రం కనపడుతుంది ఇక్కడ బంగారపాలెం సీసీటీవీ అంటే ఈ బస్సుకి దానికి ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఇంకొక వెహికల్ పార్క్ అవుతుంది ఇది హోటల్ దగ్గర ఉంటుంది కార్ వచ్చేసి రోడ్డు మీద ఉంటుంది ఒక చింత చెట్టు కింద దీంట్లో ఉన్నటువంటి ఒక పర్సన్ ఒక బ్యాగ్ని ఇట్లా పట్టుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి కారు ఎక్కేది సీసీ కెమెరాలో మనకు పెట్రోల్ బంక్లో ఉన్న ఒక సీసీ కెమెరాలో క్యాప్చర్ అయ్యింది అంత మనకు అప్పుడంతా పిక్సెల్ కెమెరాస్ లేవు కాబట్టి కొద్దిగా వీజీఏ కెమెరాస్ ద్వారా తక్కువగా ఉంది అది అంత క్లారిటీ లేదు ఫేస్ అన్న ఐడెంటిఫై చేయడం కానీ వెహికల్ను ఐడెంటిఫై చేయడం కానీ బండి మూమెంట్ చూస్తే స్కార్పియో లాగా దాని తర్వాత దాన్ని ఇంకా సీసీ కెమెరాలు డెవలప్ చేసుకుంటూ కొన్ని వందల గంటల సీసీ కెమెరాలని చెక్ చేసుకుంటూ అప్పుడు మనకి ఈ కెమెరాస్ ఉండేవి సార్ మ్యాట్రిక్స్ కెమెరాస్ అని ఏపీ అంతా ఉండేవి రెండు వేల పద్దెనిమిది ఆ కెమెరాస్ని పట్టుకొని చిత్తూరు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆఫీస్లో ఉంటుంది అక్కడ కమాండ్ కంట్రోల్ లాగా అక్కడ కూర్చొని మేము వెహికల్ని అప్ టు కర్నూలు దాకా ఒక టూ అవర్స్లో చెక్ చేసుకుంటాం అంటే నెక్స్ట్ కెమెరా నెక్స్ట్ కెమెరా నెక్స్ట్ కెమెరా అట్లా చూసుకుంటూ చూసుకుంటూ వచ్చేస్తాం ఓకే తెఫ్ట్ అయింది వెహికల్ వెళ్ళిపోయింది అని దాని మీద ఒక టీమ్స్ అన్ని ఎస్పీ గారు ఫామ్ చేయడం దాంట్లో ఒక పదహైదు రోజులలోనే ఇంటాక్ట్ గోల్డ్ తీసుకొని వచ్చాం సార్ ఎక్కడ దొరికిందండి ఇది మేము పూణేలో జిజోరి అని ఒక ప్లేస్ ఉంది సార్ జిజోరి అని ఒక శివాలయం మనకు శ్రీకాళీ గుడి ఏ విధంగా ఉందో అలాంటి ఒక శివాలయం ఉంటుంది ఆ దొంగతనం చేసిన దొంగలు ఆ దేవుని దగ్గరికి వెళ్తారు వాళ్ళంతా ఒక దగ్గర ఉన్న టైంలో వాళ్ళను అప్రెండ్ చేయడం జరిగింది దానికి చాలా కష్టం వీళ్ళ దగ్గర గోల్డ్ అనే విషయం వాళ్ళకెళ్ళి తెలిసింది సార్ వాళ్ళ వెహికల్ ఫాలో వచ్చారు వచ్చిన తర్వాత ఇక్కడ బంగారపాలెం దగ్గర బస్సులకు వెళ్ళినప్పుడు మాకు డ్రైవర్ కానీ క్లియనర్గా ఏం చేశారు అబ్జెక్షన్ చేయలేదా మాకు హాస్టల్ జరుగు కాదు కదా సార్ యాక్చువల్గా సార్ మనకు సోలాపూర్ నగరు ఓస్మానాబాదు మహారాష్ట్రకు సంబంధించినటువంటి ప్రాంతాలలో కొన్ని గ్యాంగ్స్ ఉన్నాయి సార్ వీళ్ళు ఏం చేస్తారంటే గోల్డ్ను బాగా విలువైనటువంటి ఆర్టికల్స్ మాత్రమే దొంగతనం చేస్తారు వీళ్ళు జ్యువెలరీ షాపుల దగ్గర అందు కాపు కాస్తారు సార్ రెక్కీ చేస్తారు షాప్లో నుంచి బయటకు వస్తున్నటువంటి వ్యక్తిని ఇతను ఏదైనా కంపెనీ నుంచి వచ్చిన ఎగ్జిక్యూటివా ఈ బంగారు వర్త కూడా కాదనేదాన్ని ఐడెంటిఫై చేస్తారు ఐడెంటిఫై చేసి ఒక సింహం మాదిరి వేటాడుతారు ఒక లేడీని ఒక సింహం ఎట్లయితే మా దాంట్లో మా పర్టికులర్ కేసులో వైజాగ్లో ఒక జ్యువెలరీ షాపు పేరు వేరే జ్యువెలరీ షాప్ లో నుంచి వాళ్ళు బయటకు వస్తుంటే ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరైతే బంగారు వర్తకులు ఉన్నారో వాళ్ళు వస్తూ ఉంటే వాళ్ళను చూసి వీళ్ళిద్దరు దగ్గర ఆ గోల్డ్ బ్యాగ్ లో వెంతా చూసి డివైడర్లు క్రాస్ చేస్తూ వస్తున్నారు సీసీ కెమెరా మేము చూస్తే ఒక సింహం లాగా అట్లా వచ్చి వీళ్ళని వెంటనే ఫాలో అవుతూ వీళ్ళు వచ్చి ఒక రమా అనే ఒక థియేటర్ దగ్గర వచ్చి మార్నింగ్ స్టార్ ట్రావెల్స్ ఆఫీస్లో ఏదైతే మనం టికెట్లు కొన్ని దగ్గర అక్కడ వీళ్ళు రెండు టికెట్లు కొన్ని వెనకనే వీళ్ళు వచ్చి ఇంకో రెండు టికెట్లు కొంటారు సో వెనక వెహికల్ లో సభ్యులు ఉన్నారు ముందు ఇద్దరు గోల్డ్ వాళ్ళు ఎవరైతే మర్చెంట్స్ ఉన్నారో వాళ్ళు ఉన్నారు బ్యాక్ ఇద్దరు దొంగలు ఉన్నారు అదన కోసం వెయిట్ చేస్తున్నారు కమ్యూనికేషన్ లో ఉన్నారు అంటే ఆ స్కార్పియో ఒక హాఫ్ కిలోమీటర్ టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లో స్కార్పియో మూవింగ్ మూయింగ్ లోనే ఉంటుంది వీళ్ళు కూర్చున్నారు అంతే వీళ్ళు అవకాశం కోసం చూస్తుంటారు ఎక్కడ అవకాశం వస్తుందో అక్కడ తీసుకుంటారు ఇది మన దగ్గరే కాదు విజయవాడలో కూడా జరిగింది కరెక్ట్ కానీ వీడి దగ్గర గోల్డ్ విషయం ఎలా తెలిసిందని వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు ఆ పర్టికులర్ ఏదైతే మనం మాట్లాడుకున్న గ్యాంగ్ ఉందో మహారాష్ట్రకి సంబంధించిన గ్యాంగ్ వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు పొలంలో ఏదో ఇక్కడ బంగారు బస్సు బస్ అవును సార్ వీళ్ళు ప్యాసింజర్లే కాబట్టి ఎక్కారు ప్యాసింజర్లే అలా టికెట్ తీసుకుని ఉన్నారు ప్యాసింజర్లే టికెట్ డౌట్ రాదు ఎక్కారు అతని కోసం చూశారు ఇతను కొద్దిగా మత్తుగా ఉన్నాడు తెల్లవారుజామున నైట్ అంతా మేల్కొని ఉన్నారు కాబట్టి ఛాన్స్ దొరకలేదు నైట్ కాళాస్తిలో కానీ బ్రేక్ డౌన్ అయిన దగ్గర కూడా ఎక్కడైతే ఇతను కొద్దిగా ఏమారాడో ఆ టైంలో బ్యాగ్ తీసుకున్నారు వెళ్ళిపోయారు ఈ ఇద్దరు మత్తులో నుంచి తెరుక్కునే లోపల బంగారపాలెంకి పలమనేరుకి ఒక ఇరవై కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది పలమనేర్ దగ్గర విన్న తర్వాత కొద్దిగా వీళ్ళ దగ్గర ఇంకో బ్యాగ్ ఉంది బంగారం పోయిందని చెప్తే దీంట్లో ఇంకా దొంగలుంటే ఏమన్నా ప్రాబ్లం అవుతుందన్న ఉద్దేశంతో వాడు డ్రైవర్ కు కండక్టర్ కు కూడా చెప్పరాళ్ళు మా ఆర్టికల్స్ పోయినాయి మా వస్తువు పోయింది ఒకసారి విండి అంటాడు ఒకసారి వేరే వేరే వస్తువులు వినాయని చెప్తాడు వాళ్ళకి అర్థం కాక ఏం చేస్తారంటే సరే నువ్వు ఏదో అంటే బెంగళూరు హెడ్ ఆఫీస్ లో మా మార్నింగ్ స్టార్ ఆఫీస్లో మాట్లాడుకొని అక్కడ కంప్లైంట్ చేసుకుంది రండి అని తీసుకెళ్ళిపోతా సో వాళ్ళకి అర్థం కాదు ఇంకా వస్తే వాళ్ళు వచ్చి మన దగ్గర డీల్ చేయలేక మళ్ళా అతన్ని ఓనర్ నిల్పిచ్చుకోవడం ఇదంతా చేస్తారు ఇంకో బ్యాగ్లో కూడా బంగారం ఉంది అదంత ఉంది అది ఒక ఫోర్ పదకొండు కేజీలు మిగులుతుంది అమ్మగా పోయింది ఐదున్నర కేజీ ఇంకొక ఐదున్నర కేజీ ఇంకో బ్యాగ్లో ఉంటుంది సార్ మీరు అన్ని యాంటిక్ జ్యువెలరీ సార్ ఇది ఇందాక మనం మాట్లాడుకునేటప్పుడు యాంటిక్ జ్యువెలరీ ఒకటి ఉంటుంది ఎలా ఉంటుంది అంటే లైక్ కాపర్ లాగా ఉంటుంది సార్ ఇది కలర్ ఆ సార్ ట్రెడిషనల్ జ్యువెలరీ సార్ సార్ ఇప్పుడు సీసీ కెమెరా ఫాలో అయింది అంటే మీరు పూణే వరకు దాన్ని ఫాలో చేసుకుంటూ వెళ్ళారా పోనే వరకు వెళ్ళలేకపోయాం సార్ కర్నూలు వేయిన తర్వాత మనకి ఇంకా రాలేదు మళ్ళీ వాళ్ళు కొట్టి వాళ్ళు వెనక్కి వెళ్ళారా వాళ్ళు వెళ్ళిపోయారు సార్ ఎటు వెళ్ళారు టువర్డ్స్ సోలాపూర్ సైడ్ వెళ్ళారు అంటే సోలాపూర్ అంటే ఇటు రూటే హైదరాబాద్ రూటే మెజారిటీ ఏం చేస్తారంటే హేట్స్ అవాయిడ్ చేసుకుంటూ కొద్దిగా నంబర్ ప్లేట్లు మార్చుకుంటూ పోతారు మనకు వచ్చిన క్లూ ప్రధానమైన క్లూ ఏంటంటే ఆ స్కార్పియో వెనకన రెజలర్ ఉంటాడు కదా సార్ కుస్తీ వీరుడు ఆ కుస్తీ వీరు ఒక స్టిక్కర్ ఉంటుంది ఆ స్టిక్కర్ ని లాగేయడం వల్ల ఒక ఇంప్రెషన్ అట్లే ఉంది ఆ స్టిక్కరే మమ్మల్ని కాపాడింది ఆ స్టిక్కర్ పట్టుకొని వెళ్తాం మేము ఆ స్టిక్కర్ పట్టుకొని వెళ్ళిన తర్వాత మాకు విజయవాడ పోలీసు వాళ్ళు అప్పటికే అంటే మా దానికంటే ముందు జరగడం అక్కడ మా బ్యాచ్మెట్ ఆఫీసర్ ఉండడం వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం వాళ్ళు కొన్ని నెంబర్లు ఇవ్వడం ఆ ఆ కైండ్ ఆఫ్ నేరాలు చేసేమో క్రిమినల్స్ అందరిని ఎగ్జామిన్ చేసుకోవడం ఇదంతా చేసుకున్న తర్వాత మేము ఒక నెంబర్ను ఏదో రావడం ఆ నెంబర్ను పట్టుకుంటే ఆ నెంబర్ జుజోరి అని ఒక ఏరియాలో పూణే రూరల్ జిల్లాలో ఉంది ఒక టీం ఏమో ఉస్మానాబాద్లో ఉన్నాము ఒక టీం ఏమో పూణేలో ఉన్నాము నలగరం నాలుగు దిక్కులు ఉన్నాం ఉన్నాము ప్లేస్ ప్లేస్లోకి వచ్చాము అందరూ అక్కడ ఆ ప్లేస్ ప్లేస్ కి వచ్చేసాం ఏదైతే టౌన్ ఉందో ఆ టౌన్ వచ్చేసాం టౌన్ కు వచ్చాం రెండు వందల లార్జిల్ ఉన్నాయి అప్పుడు ఇప్పటి మాదిరి ఎగ్జాక్ట్ లొకేషన్స్ వచ్చే పరిస్థితి కాదు కైండ్ ఆఫ్ లొకేషన్స్ టైప్స్ ఉంటాయి ఇంకా దాన్ని వెరిఫై చేస్తున్నాం అందులో ఒక టవర్ అనేది ఒక త్రీ టు ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్ వరకు మనకి సిగ్నల్స్ పాస్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఎగ్జాక్ట్ గా అంతా ఆజమతులు ఇదంతా ఇష్యూస్ ఉంటాయి సో అక్కడ ఉన్నటువంటి అన్ని లాడ్జీల దగ్గర ఉన్నటువంటి వెహికల్స్ ను పార్కింగ్ లాట్ ని చెక్ చేస్తున్నాం అరౌండ్ ఫైవ్ థర్టీ ఆ ప్రాంతానికి వెహికల్ కనపడింది మా వెహికల్ ఒక లాడ్జ్ దగ్గర ఇంకంతే అగైన్ మళ్ళీ కడపలో ఒక చల్లని బ్రిడ్జ్ పని అయింది మనకి అని కానీ అది వెహికల్ ఉంది కానీ వాటర్ ఉండటం కదా వెహికల్ అంటే ధైర్యం సార్ వెహికల్ దొరికింది ఫర్దర్ క్లూ ఉంటది కదా నెక్స్ట్ స్టెప్ వేయడానికి హ్యాపీ అనిపించింది వాడు వెహికల్ దగ్గర వచ్చాడా మేము వెళ్ళాం సార్ వెళ్ళి రిసెప్షనిస్ట్ అడిగితే ఎనిమిది మంది ఉన్నారు సార్ అని చెప్పాడు ఎనిమిది మంది రూమ్ తీసుకున్నారు ఒకే రూమ్ లోనే ఉన్నారు అని చెప్పాడు సూపర్ అదే టైంకే కానిస్టేబుల్ పోతా ఉన్నారు బీటోళ్ళు జుడిషనల్ వాళ్ళకి విషయం చెప్పి ఇట్లా ఆంధ్ర పోలీస్ అంటే వాళ్ళు వెంటనే ఆఫీసర్ ను ఆ ఆఫీసర్ కూడా విత్ ఇన్ ఫైవ్ టెన్ మినిట్స్ లో రావడం అంత నైట్ లో కూడా మాకు సపోర్ట్ గా నిలబడడం మేము అందరం పోవడం అక్కడ ఉన్న హోటల్ బాయ్ తోటి నాకు చేపించడం వాళ్ళు ఓపెన్ చేయడం ఎనిమిది మంది ఆ కేసులో ఇంటాక్ట్ గోల్డ్ రికవర్ అయింది ఆ తర్వాత నేను అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిన ఆ కేసు ట్రయల్ టైంలో అటెండ్ అవడం జరిగింది సాక్షులందరినీ జాగ్రత్తగా విట్నెస్లు చేయించడం జరిగింది మూడు సంవత్సరాల వాళ్ళకి జైలు శిక్ష పడడం జరిగింది ఆ వెహికల్ కూడా సీజ్ అయిందా అన్ని సీజ్ చేశాం వెహికల్ సీజ్ చేసాం పర్సన్స్ అరెస్ట్ చేసాం అంత అప్పలనాయుడు సార్ ఎస్పీ సార్ ఉన్నప్పుడు అప్పలనాయుడు సార్ ఉన్నప్పుడు కన్విక్షన్ పడింది విక్రాంత్ పాటిల్ సార్ ఉన్నప్పుడు అఫెన్స్ జరగడం రికవరీ జరగడం అంతా కూడా నాకు దాంట్లో సారుకు ఒక ఈ బెస్ట్ ఇన్వెస్టిగేటర్ అనే ఒక అవార్డు సార్ ఇచ్చేవాళ్ళు నాకు ఇచ్చారు సార్ ఆ త్రీ ఇయర్స్ కన్విక్షన్ నేను ఈవెన్ నా పోలీస్ స్టేషన్ కాకపోయినా కోర్టుకు అటెండ్ అయ్యి అక్కడ ఉన్నటువంటి విట్నెస్ల అందరినీ జాగ్రత్తగా ఆ బస్ డ్రైవర్ల నుంచి అందరినీ మనం ఎగ్జామిన్ చేసి జాగ్రత్తగా చేస్తున్నాం కాబట్టి మూడు సంవత్సరాలు జైలు శిక్ష పడి జైలు శిక్ష తర్వాత ఏమైనా వాళ్ళకి పడ్డాయా ఉంటుంది సార్ అది తర్వాత బంగారుపాలెంలో ఇంకొక కేసు చేసాం సార్ మేము బంగారపాలెంలో నేను పనిచేసేటప్పుడే ఒక కోర్టులో పనిచేస్తున్నటువంటి ఒక స్టాఫ్ ఇంట్లో వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళినప్పుడు ఇంటిని బ్రేక్ చేసి ఒక పది గ్రాముల బంగారం తీసుకెళ్ళిపోతాం దాని మీద కంప్లైంట్ ఇస్తాడు కేసు రిజిస్టర్ చేస్తాం సార్ వన్ మంత్ తిరగకుండా అదే ఇంట్లో ఉన్నటువంటి ఒక కార్ దొంగతనం అవుతుంది సార్ ఎస్పీ సార్ విక్రాంత్ పాటిల్ సారే ఉన్నారు అప్పుడు వన్ మంత్ బ్యాక్ హౌస్ బ్రేక్ అయింది వన్ మంత్ తర్వాత మళ్ళీ కార్ దొంగతనం ఏమీ ఏమేది అని చెప్పి కారు దొరికే వరకు నువ్వు ఏడున్న పట్టుకొని వచ్చేసేయాలని చెప్తే అష్ట కష్టాలు పడి ప్రయత్నం చేస్తే మా కారు తప్ప పదహైదు కార్లు రికవర్ అయింది ఒకటి పాయింట్ ఐదు కోట్ల విలువైన వాళ్ళు అన్ని రకాల కార్లను రికవర్ మా కారు మళ్ళీ రికవర్ అయింది సార్ ఇవి రికవర్ అయిన తర్వాత చేసిన ఇంట్లోకి ఎందుకు వచ్చాడు వాడు సార్ వాడు ఇన్వెస్టిగేషన్లో మనకు తెలిసింది ఏంటంటే హౌస్ బ్రేక్ చేసినప్పుడు సెకండ్ కి తీసుకొని వెళ్ళిపోతాడు వాడు అది మనకు ఈ ఎవరైతే ఆ ఇంటికి దాన్ని తను కూడా చూసుకోలేదు ఇవ్వలేదు ఇంకొక రోజు వాళ్ళు లేనప్పుడు వాడు దర్జాగా లోపలికి వచ్చి పార్కింగ్లో ఉన్న కార్ను తీసుకొని వెళ్ళిపోతాడు అలా జరిగింది సార్ దాన్ని కూడా రికవర్ చేయడం పేరు వాడు దా చాలా కేసులు ఉన్నాయి వంశీ అని ఒక ముద్దాయి పోలీసుల్లో ఎస్కాట్ లో దప్పించుకున్నాడు జైల్లో నుంచి దప్పించుకున్నాడు ఒంగోలు ఏరియా సార్ అతన్ని సింగరాయకొండ ప్రాంతము ఆ పేర్లతో సొంతకుంటా ఉంటాడు అంటే వంశీ అని ఒక చూడో ఉండేవాడు వంశీ అలియాస్ తిరుపతి స్వామి అనే వ్యక్తి సార్ ఈ పర్టికులర్ కేసులో మేము రికవరీ చేసిన కేసులో మా కేసు కోసం పోతే చాలా కేసులు దొరికాయి సార్ అవి ఏంటంటే కార్లు దొంగతనం చేసి బ్యాచ్ ఉంటుంది సార్ వీళ్ళంతా ఎలాంటి కార్నైనా బ్రేక్ చేస్తారు వీళ్ళు కొన్ని రకాల టూల్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి అలీబాబా డాట్ కామ్ అట్లా దాంట్లో ఈ సిగ్నల్స్ ఏదైతే సెన్సార్స్ ఉంటాయో వాటిని బ్రేక్ చేసి ఈ మనకి ఏదైతే ఎలక్ట్రానిక్ కీస్ ఉంటాయి కదా సార్ మాన్యువల్ కీస్ కాకుండా అలాంటి వాటిని ఈజీగా ఎంటర్పట్ చేస్తారు కార్ ఉంది వాడు మీకు ఎంబోలో కార్ కార్కి టచ్ చేస్తేనే అది అరుస్తుంటుంది అవును సార్ ఆ మోడల్ కూడా రెండోది ఎలక్ట్రానిక్ కీ ఉంది ఎలక్ట్రానిక్ కీ వాళ్ళందరూ అక్కడ నుంచి టెక్ అసలు మన కారులో ఉన్నటువంటి ఈసీజీ బైపాస్ చేస్తూ యాక్ట్ చేసే పరికరాలు ఇప్పుడు మార్కెట్లో ఉన్నాయి అలాంటి వాటిని ఉపయోగించుకొని టెన్ మినిట్స్లోనే కార్ను అన్లాక్ చేసి ఎలాంటి మీరు అనుకున్న సైరన్ కానీ ఏమే కానీ రాకుండా బయటకు తీస్తారు ఎలాంటి కార్లు అయినా క్రెటా కార్లు గానీ కార్లు కానీ అలాంటి మరి అటువంటి కార్లు అటువంటి దీన్ని మనం ఏం చేయాలి మాన్యువల్ కీ బెస్ట్ సార్ మాన్యువల్ కీతో సేఫ్ గార్డ్ చేసుకోవచ్చు అంటే మా వాళ్ళందరూ కొంతమంది ఎలక్ట్రానిక్ గా దీంతో అలవాటు పడ్డారు నొక్కుతారు దాంతో ఈ ఏదైతే సెన్సార్స్ ఉంటాయో రేడియో వేవ్స్ కానీ ఇవంతా కూడా డిస్టర్బ్ చేస్తూ చేయొచ్చు సార్ కొన్ని రకాల బెస్ట్ అవును సార్ ఏ అదే బెస్ట్ ఈ ఎలక్ట్రానిక్ ట్యాంపర్ చేయొచ్చు ట్యాంపర్ చేశారు మా పర్టికులర్ కేసులో అదే జరిగింది మా ఇదే బెస్ట్ అంటారండి అది బెస్ట్ అని నేను చెప్పను సార్ ఎందుకంటే అది ట్యాంపర్ చేసే అవకాశం ఉంది మా కేసులలోనే మేము చూసాం వాడు చేసి చూపించాడు మధురైకి సంబంధించినటువంటి ఒక ముద్దాయి ఉన్నాడు అతను కర్ణాటక ఆంధ్ర ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ కార్స్ దాకా చెప్తాడు కదా ఎలక్ట్రానిక్ హ్యాపీగా ఉంటుంది ట్రాకర్స్ లాంటి యూజ్ చేయొచ్చు అది కూడా ట్రాకర్స్ మనం ఐడెంటిఫై చేసేటివి కూడా ఉన్నాయి ట్రాకర్స్ లాంటివి పెట్టుకుంటే జీపీఎస్ ట్రాకర్స్ లాంటివి అట్లీస్ట్ మన వెహికల్ ఎక్కడ పోతుంది అనేదాన్ని మనకు ఐడెంటిఫై అతను తీసి పడేసే వరకు తర్వాత ఎక్కడికి వచ్చారు నెక్స్ట్ పోస్ట్ నేను బంగారు దాటిన తర్వాత చిత్తూరు తాలూకాకు వచ్చాను సార్ చిత్తూరు తాలూకాలో పనిచేసి అక్కడ ఉన్నప్పుడు కొద్ది రోజులు డీటీసీలోని ప్రమోషన్ వచ్చినాక ఇప్పుడు పీటీసీ తిరుపతిలో ఉన్నాను సార్ సార్ ఈ వృత్తి గురించి చెప్పారు బాగా మీ ప్రభుత్వ ఈ మారుతాను ఎందుకు ఎంచుకున్నారు మీరు ఎవరు ఇన్స్పైర్ అయితే సార్ మీకు సార్ మారతాను నేను రెండు వేల ఇరవై ఒకటి వరకు నాకు మారతాను అంటే తెలియదు సార్ అసలు లిటరల్గా నాకేం తెలియదు నేను మా బ్యాచ్లో ఉండే కొంతమంది ఈ డయాబెటిక్ అవడం ఇదంతా అబ్జర్వ్ చేసి కొద్దిగా హెల్త్ కాన్షియస్గా ఉండాలా కొద్ది ఫిట్గా ఉంటే తప్ప మనం సర్వే కాలేమని ఒక దాంతోటి చిన్నగా వారానికి ఒక ఫైవ్ కేఎం టెన్ కేఎం ఇట్లా రన్నింగ్ కొట్టుకుంటూ రన్నింగ్ చేస్తూ బంగారుపాలెంలో ఉండేవాడి సార్ అక్కడ రోడ్ రన్నింగ్ అని చేసుకుంటాను ఎన్ని చేస్తుంటారు మార్పులు అదే సార్ నేను ఆ బంగారుపాలెంలో ఉన్నప్పుడే ఒకరోజు ఇంటర్నెట్లో చూసాను సార్ టీసీఎస్ వరల్డ్ టెన్ కే బెంగళూరులో పలాన తారీఖు జరుగుతూ ఉంది రిజిస్ట్రేషన్ కావాల్సిన వాళ్ళు చేయటేనే నాకు అప్పటి వరకు కూడా ఓపెన్ రన్స్ ఎలా ఉంటాయో తెలియదు దాన్ని రిజిస్టర్ అయ్యాను ఆ రోజు పోయాను ఆ రోజు పోయి చూస్తే దాదాపు పదహైదు వేల మంది రన్నర్స్ రన్ చేస్తున్నారు టెన్ కిలోమీటర్స్ ఆ ఎన్విరాన్మెంట్ అదంతా నాకు కొత్తగా అనిపించింది అంటే రన్నింగ్ ఇంత ఎంజాయ్ ఇంత పాషన్గా చేస్తారా అని అది నా ఫస్ట్ ఓపెన్ రన్ నా జర్నీ సార్ బెంగళూరు బెంగళూరు రెండు వేల ఇరవై రెండు మే నెల పదహైదు సార్ దాన్ దాని తర్వాత నుంచి ఇంకా రన్నింగ్ ఫ్రీక్వెంట్ అయిపోయింది సార్ నాకు ఫ్రీక్వెంట్ అయింది ఫస్ట్ హాఫ్ మారుతాను చేయాలి అన్న ఉద్దేశంతో కేరళ మున్నార్లో చేశాను హిల్ హాఫ్ మారుతాను దాని తర్వాత ఫార్టీ టూ కిలోమీటర్స్ రన్ ఒకటన్నా చేయాలి అట్లీస్ట్ ఫినిష్ లైన్ వరకు వెళ్ళగలుగుతామా లేదా ట్రై చేయాలని రెండు వేల ఇరవై మూడులో టాటా ముంబై మారుతాను చేశాను సార్ నలభై రెండు కిలోమీటర్లు నలభై రెండు పాయింట్ రెండు కిలోమీటర్లు ఒక ఫుల్ మారుతాను ఆ డిస్టెన్స్ని నేను ఫినిష్ లైన్ దగ్గరికి వెళ్తే చాలు అనేది నా కాన్సెప్ట్ ఉండే నాలుగు గంటల ఇరవై నిమిషాలకు ఫినిష్ చేశాను సార్ నేను నలభై రెండు కిలోమీటర్ నలభై రెండు పాయింట్ రెండు కిలోమీటర్లు ఎంత స్పీడ్లో ఉంటాయి అంటే పర్ కిలోమీటరు ఒక సిక్స్ సిక్స్ పాయింట్ వన్ ఫైవ్ ఆ రేంజ్లో ఉంటుంది సార్ దాని తర్వాత దీని మీద కొద్దిగా బెంగళూరు బేస్డ్ ఒక పేస్ మేకర్స్ అనే ఒక ట్రైనింగ్ ఇచ్చే ఒక ఉంది సార్ అది వాళ్ళతో టైఅప్ అవ్వడం వాళ్ళతో కాంటాక్ట్ అవ్వడం వాళ్ళ ట్రైనింగ్ తీసుకోవడం ఇదే టైంలో నేను ఎక్స్లో ఒక పర్సన్ బాగా రన్నింగ్ చేస్తూ ఉన్నాడు సార్ అది మా మేము ఉంటున్న చిత్తూరు పరిసర ప్రాంతాల్లో రన్నింగ్ ఉంటే అతన్ని గురించి ఆ విలేజ్ కనపడుతుంది మనకి మ్యాపింగ్ అంతా ఉంటుంది గూగుల్ మ్యాప్ అక్కడ పనిచేస్తున్న మా హెడ్ కానిస్టేబుల్ చెప్పి పలానా పర్సన్ ఎవరో ఎంక్వైరీ చేసి కొద్ది కాంటాక్ట్ ఇవ్వమంటే అతను కాంటాక్ట్ ఇచ్చిన తర్వాత తను పరిచయం అయ్యాడు సునీల్ కుమార్ పోయి అని అతను పరిచయం అయిన తర్వాత నా లైఫ్ నా మార్తాను జర్నీనే మారింది సార్ వాళ్ళు సునీల్ కుమార్తో పాటు తిలక్ అని ఒక అన్న ఉన్నాడు సురేష్ రాత్రుడు అని అలాగే మంజునాథ్ అని నలుగురు ఉన్నారు వాళ్ళని నేను బిగ్ ఫోర్ అంటాను ఇండియన్ రన్నింగ్ కమిటీలో మంచి రన్నర్స్ సార్ వాళ్ళు వాళ్ళందరూ ఆల్రెడీ బోస్టన్ చేశారు వాళ్ళు వాళ్ళు పరిచయం అవ్వడం వాళ్ళు అప్పటి నుంచి నన్ను గైడ్ చేస్తూ మెంటర్స్గా కోచ్లుగా నాకు అన్ని వాళ్ళు ఎన్ని చేస్తుంటారు నేను ఇప్పటివరకు రెండుసార్లు టాటా ముంబై మారతాన్ చేశాను సార్ రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై నాలుగులో అదే టాటా ముంబై మారుతాను మూడు గంటల పంతొమ్మిది నిమిషాల్లో చేశాను రీసెంట్గా జరిగినటువంటి ఇది మన రెండు వేల ఇరవై నాలుగు టాటా ముంబై మారుతాను త్రీ థర్టీ వన్ మినిట్స్లో చేశాను సార్ మొన్న జరిగిన న్యూఢిల్లీ మారథాన్లో మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల్లో కంప్లీట్ చేశాను సార్ నాకు వీళ్ళు ఈ రన్నింగ్ కమ్యూనిటీలోకి వచ్చాక ఫ్రెండ్స్ పరిచయం అవ్వడము నా మెంటర్స్ వాళ్ళు ఇదంతా తర్వాత బోస్టన్ అనే ఒక మారుతాన్ ఉంది సార్ మనకి వరల్డ్ మేజర్స్ ఒక ఫైవ్ సిక్స్ మేజర్స్ ఉన్నాయి ఇప్పుడు కొత్తగా సిడ్నీ కూడా యాడ్ అయింది సెవెన్ మేజర్స్ దాంట్లో ఓల్డెస్ట్ మారుతాను బోస్టన్ మారుతాను సార్ అది రన్నర్స్కి ఒక మక్క లాగా రన్నింగ్ కమ్యూనిటీలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా బోస్టన్లో రన్ చేయాలని కోరుకుంటారు సార్ దాని మీద నాకు ఇంకా ఈ దీంట్లోకి ఇన్వాల్వ్ అయిన తర్వాత ఎట్లయినా బోస్టన్ మారుతాను చేయాలి అని ఒక లక్ష్యం పెట్టుకొని స్టార్ట్ చేశాను ఇప్పుడు ట్రైనింగ్ అవుతున్నాను అది సాధించాలంటే నేను మూడు గంటల లోపల ఇక్కడ ఇండియాలో ఏదైనా ఇంటర్నేషనల్ అథ్లెట్స్ అథ్లెటిక్స్ సంబంధించినటువంటి ఆ ఫెడరేషన్ వాళ్ళ ఆర్గనైజ్డ్ ఈవెంట్లో త్రీ త్రీ అవర్స్ లోపల రన్ చేస్తే బోస్టన్కి మనకు వీసా కానీ అక్కడ రన్ చేయడానికి అవకాశంగా దొరుకుతుంది మీ గోల్ దాని గోల్ కదా సార్ మీరు చేస్తున్నారు కదా మీ డిపార్ట్మెంట్ సపోర్ట్ ఉందా ఉంటుంది సార్ ఎంకరేజ్ చేస్తారు బ్యాచ్మేట్స్ కానీ ఆఫీసర్స్ కానీ సార్ సార్ మీరు చేస్తున్నారు ఫిట్నెస్ ఉంది మీ డైట్ ఏంటండి డైట్ అంతా కూడా నేను ఫిట్నెస్ ట్రైనర్ను పెట్టుకున్నాను సార్ అంటే ఒక పాయింట్ వరకు బాగానే ఉంటుంది సార్ రన్నింగ్ కొద్దిగా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళాలంటే ఇంజరీ అయ్యే అవకాశం ఉంటుంది దట్ టు ఆఫ్టర్ ఫార్టీ తర్వాత కొద్దిగా ఇంకా ఎక్కువ ఇంజరీ అయ్యే అవకాశం ఉంటుంది మనం ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకోకపోతే సో దానికి ఫ హండ్రెడ్ పర్సెంట్ మనం జిమ్ చేయాల్సి వస్తుంది ఒక టూ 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 త్రీ డేస్ వీక్లీలో జిమ్ను పెట్టుకోవాలి తీసుకునే డైట్ జాగ్రత్తగా ఉండాలి వెయిట్ చాలా ఇంపార్టెంట్ రికవరీ స్లీప్ అన్నీ కూడా చాలా ప్రభావం చూపిస్తాయి సార్ రన్నింగ్ మీద డైట్లో రైస్ ఉంటుందా రైస్ ఉంటుంది సార్ ఆఫ్టర్నూన్ మాత్రమే రైస్ ఉంటుంది అంటే వెజ్ నాన్ వెజ్ అన్నీ ఉంటాయి నేను వెజిటేరియన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను సార్ వెజిటేరియన్ ఎక్కువ తీసుకుంటాను వెజిటేరియన్ వెంటే అంత ఫిట్నెస్ వస్తుందా మీకు వస్తుంది సార్ దానికి ఏమి నాన్ వెజ్ తినాలంటే ఎగ్ తినాలి అంటే ఎగ్గు తీసుకుంటాం సార్ ఎగ్గు తీసుకుంటాము ప్రోటీన్ కోసము ప్రోటీన్ బేస్డ్ డైట్ ఎక్కువ ఉంటుంది కొద్దిగా వెయిట్ జాగ్రత్తగా ఉండాలి సార్ ఎందుకంటే ఒక అడ్వాన్స్ లెవెల్ రన్నింగ్ చేయాలి కొద్దిగా స్పీడ్ పెరగాలి అంటే మనం ఒక వాటర్ బాటిల్ పట్టుకొని రన్ చేయాలంటే కష్టం అవుతుంది సార్ ఒక లీటర్ వాటర్ బాటిల్ పట్టుకొని రన్ చేయాలి సార్ మీరు ఫైవ్ ఇయర్స్ నుంచి కదా టూ థౌసండ్ టూ థౌసండ్ ట్వంటీ టూ సార్ ట్వంటీ స్టార్ట్ చేస్తారు ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ సార్ ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ వెళ్తున్నప్పుడు ఎప్పుడైనా ఇంకెంతకాల పరిగెడతామనిపించిందా లేదు ఇంకా మీరు అన్నట్టు బస్టానికి వెళ్దాం అనుకున్నారా లేదు ఒక్కోసారి హెల్త్ కేర్ ఇష్యూస్ వచ్చినప్పుడు వద్దురా అనుకున్నారా వచ్చాయి సార్ నాకు లాస్ట్ ఇయర్ కూడా నేను ఫోర్ మంత్స్ ఇంజూర్ అయ్యాను కొద్దిగా ప్రాపర్గా కూల్ డౌన్ ఈ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ ఇదంతా చేసుకోవాలి సార్ చాలా అంటే చాలా జాగ్రత్తగా డిసిప్లిన్గా ఉండాలి సార్ ప్రతి దాంట్లో డిసిప్లిన్గా ఉండాలి ఫోర్ కర్లలో వెయ్యాలి రన్నింగ్ చేసుకోవాలి మళ్ళీ ఆఫీస్ని అంతా కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి జిమ్కి వెళ్ళాలి అంతా ప్రాపర్గా ఉండాల్సి వస్తుంది సార్ అంటే ముందు దొంగ పరిగెడితే ఐదు నిమిషాలు పట్టుకుంటాము అలానే లేదు సార్ అలానేం లేదు పరిగెత్తాము ప్రాక్టీస్ చేస్తాను మీరు ప్రెజెంట్ అయితే ఫిట్ గానే ఉన్నాం కాబట్టి ప్రయత్నం చేసి సార్ ఫైనల్గా చెప్పండి మాకు బూస్టన్ వెళ్ళడం చేయడం కాకుండా ప్రొఫెషనల్గా ప్రొఫెషనల్గా సార్ ఈ బూస్టన్ అన్ను అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ లాండ్ ఆర్డర్లోకి రావడం లాండ్ ఆర్డర్లో పది మందికి సహాయపడాలి మన స్టేషన్కి వచ్చే వాళ్ళల్లో పది మందికి ఉపయోగపడాలి అలాగే డిపార్ట్మెంట్ యొక్క ఏదైతే ఇమేజ్ ఉందో దాన్ని కాపాడుకుంటూ సీనియర్ ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్స్ను ఫాలో అవుతూ ఇంకా మన చేతనైనంత వరకు ఎవరైతే నీడి మన దగ్గరికి వస్తారో వాళ్ళకి సహాయపడాలనేదే ఉద్దేశం సార్ సార్ మీకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి పోలీసు డీజీపీ గారి నుండి ఏబీసీ అవార్డు పెట్టుకుంటారు ఏబీసీ అవార్డు ఇవ్వచ్చు వచ్చింది రెండు కేసులకు వచ్చాయి సార్ ఒకటి మనం ఇందాక మాట్లాడుకున్న ఐదున్నర కేజీల బంగారు చోరీ కేసులో ఏబిసి అవార్డు వచ్చింది రెండు వచ్చాయి హ్యాట్రిక్ తీసుకోవాలి అని ఉంది పోలీస్ డిపార్ట్మెంట్లో రామకృష్ణ గారు రోడ్ మోడల్ ఆయనది ఒక ఇన్స్పైర్ స్టోరీ కానిస్టేబుల్గా డిపార్ట్మెంట్కి వచ్చినా అక్కడితో ఆగిపోకుండా ఇంకొంచెం ముందుకు వెళ్ళాలనే కసితో ఆయన ఫస్ట్ టైం ఫెయిల్ అయినా సెకండ్ టైం ఎస్ఐగా సెలెక్ట్ అయ్యారు ఎస్ఐగా సెలెక్ట్ అయ్యి మంచి మంచి కేసులు బ్రేక్ చేయడం కొంతమంది ఆఫీసర్లతో టీం వర్క్ చేసుకుంటూ ఇన్వెస్టిగేషన్ పార్ట్లో వెళ్ళడం బెస్ట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఒక మంచి అవార్డు తీసుకున్న ఇంకా ఆయనలో ఒక చిన్న అసతృప్తి అదే మారదాన్ అందులో కూడా మారదాన్లో కూడా చాలా మారుదాన్లు బాంబే టా టాటా మో కానీ లేదా బాంబేలో కానీ బెంగళూరులో కానీ మున్నార్లో చేసిన ఈసారి గోల్ పోస్ట్ అని పెట్టున్నారు పోస్ట్ అని మారదాన్ ఖచ్చితంగా సక్సెస్ అవుతారు అయిన తర్వాత కూడా మరొకసారి ఇంటర్వ్యూ చేద్దాం అయితే ఆయన చెప్పింది ఇంపార్టెంట్ మార్దాని విషయం పక్కన పెడితే ప్రొఫెషనల్ ఇంపార్టెంట్ ప్రొఫెషనల్ని పర్సనల్ రెండూ కలపకుండా రెండూ మేనేజ్ చేసి చేయడం అనేది ఆయనకు ఒక స్పెషాలిటీ పర్సనల్గా తీసుకో కాకుండా ప్రొఫెషనల్లో పోలీస్ ఇమేజ్ ఇక్కడ యూనిఫామ్ ఉంటే మీద యూనిఫామ్ ఉంది కాబట్టి ఆ యూనిఫామ్ ఇమేజ్ని ఎక్కడ దెబ్బ తినకుండా ఆ లెగసీ ఎక్కడ కాపాడుకు పోకుండా జాగ్రత్తగా చేయడమే తన గోల్ అంటున్నారు రామకృష్ణ గారు ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ వచ్చామో అక్కడితో అయిపోకుండా ఆయనది ఒక ఇన్స్పైర్గా తీసుకొని చాలామంది ముందుకు వెళ్తే భారతదేశంలో మీలాంటి రామకృష్ణ లాంటి వాళ్ళు కానీ వీలాంటి యువకులు ఎక్కడో ఉంటారు ఎక్కడో ఉంటుంది భారతదేశం పేరు కూడా మారిపోద్ది ఎలాంటి సందేశం లేదు ఇది రామకృష్ణ గారితో ఎక్స్పీజంటారు వచ్చే వారం మరొక ఇస్తాం మళ్ళీ అంతవరకు నమస్తే థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ